Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్రీ కంటెంట్ వీడియోస్ని యూట్యూబ్లో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని క్లాసులను ఉపయోగించుకొని డిఎస్సిలో మెరుగైన మార్కులు సాధించాలని మేము అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్లస్ 3వ తరగతి నుంచి 6వ తరగతి వరకు కూడా ఉన్న అన్ని చాప్టర్స్ బిట్స్ అనేవి చాప్టర్స్ వైజ్గా, వీక్లీ టెస్ట్ల వైజ్గా, గ్రాండ్ టెస్ట్ల వైజ్గా అందించడం జరిగింది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఈరోజు మనం 7వ తరగతికి వచ్చాం. 6వ తరగతి మొత్తం మ్యాథ్స్ సంబంధించిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసాం. ఇప్పుడు 7వ తరగతిలో ఉన్న వీడియోస్ని చేస్తున్నాం చూడండి. పూర్ణ సంఖ్యలు. పూర్ణ సంఖ్యలు అంటే ఏంటి? పూర్ణ సంఖ్యలు అంటే చెప్తా చూడండి. సంఖ్యా వ్యవస్థ కనుక 0, 1, 2, 3 అండ్ సో ఆన్ ఇట్లా ఉన్నాయి అనుకో. అంటే 1, 2, 3 అండ్ సో ఆన్ ఉంటే న్యాచురల్ నెంబర్స్, సహజ సంఖ్యలు. సహజ సంఖ్యలకు 0 కూడా జత చేస్తే అది పూర్ణాంకాలు. సహజ సంఖ్యలకు 0 కూడా జత చేస్తే పూర్ణాంకాలు అనేవాళ్ళం. ఈ పూర్ణాంకాలకు రుణ సంఖ్యలు -1, -2, -3 అండ్ సో ఆన్ ఈ విధంగా జత చేస్తే, అంటే పూర్ణాంకాలకు నెగిటివ్ నెంబర్స్ -1, -2, -3 అంటే రుణ సంఖ్యలను కలిపితే మొత్తం మీద వచ్చే వాటిని ఏమంటారంటే పూర్ణ సంఖ్యలు అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇటు నుంచి 0 నుంచి కుడివైపుకి వెళ్ళే కొద్దీ విలువ పెరుగుతుంది, 0 నుంచి ఎడమ వైపుకి వెళ్ళే కొద్దీ విలువ తగ్గుతుంది. -1 పెద్దదా -100 పెద్దదా అంటే -1, -2, -3 ఇటువైపుకి ఎడమ వైపుకి నడుస్తున్నాయి. ఈ ఎడమ వైపుకే నడుస్తున్నాయి కాబట్టి -1 దగ్గర నుంచి -100 ఎడమ వైపుకు ఉంటుంది. ఎడమ వైపు ఉండే విలువ చిన్నది, కుడివైపు ఉండే విలువ పెద్దది. Simple answer. -1 పెద్దదా -100 పెద్దదా? -1 పెద్దది. -1 పెద్దదా 0 పెద్దదా? -1 1 1 అంటే అది రుణ సంఖ్య. అన్ని రుణ సంఖ్యల కన్నా కూడా 0నే పెద్దది. 0 కంటే అన్ని ధన సంఖ్యలు పెద్దవి. 0 తర్వాత 1, 2, 3 అండ్ సో ఆన్ ఇన్ఫినిటీ numbers ఉన్నాయి కదా. 0 కంటే అన్ని ధన సంఖ్యలు కూడా పెద్దవి. సరే, ఇది చిన్న బేసిక్ చెప్పాను. ఇవి సమస్య తొందరగా అర్థం అవడానికి ఎక్కడి నుంచి సమస్య చేద్దాం చూడండి. అభ్యాసం 1.1 క్రింది విధంగా అగునట్లు పూర్ణ సంఖ్యల జతను రాయండి. మొత్తం -7 అంటే కూడితే -7 రావాలంట. ఎప్పుడు ఒకసారి ఇంకొక చిన్న బేసిక్ చెప్తా చూడండి. ఒకసారి రెండింటి నెంబర్ని కూడితే ఆన్సర్ ప్లస్ వస్తుంది. అంటే రెండింటికి ప్లస్ ఉంటే మనం కూడితే ప్లస్ వస్తుంది. రెండింటికి మైనస్ ఉందనుకో, రెండింటికి మైనస్ ఉన్నప్పుడు ఆ రెండు సంఖ్యలని కూడినా కూడా మైనస్ వస్తుంది. తర్వాత ఒకదానికి ప్లస్ అంటే మరొక దానికి మైనస్, ఒకదానికి ఒక నెంబర్కి ప్లస్ మరొక నెంబర్కి మైనస్ ఉందనుకో, అప్పుడు ఆ రెండింటిని కూడాల్సి వచ్చిందనుకో, జాగ్రత్తగానండి, ఒకదానికి ప్లస్ మరొక దానికి మైనస్ ఉన్నప్పుడు ఆ రెండింటిని కూడాల్సి వచ్చిందనుకో, అప్పుడు మనం ఏం చేయాలంటే పెద్ద దాంట్లో నుంచి చిన్న సంఖ్యను తీసివేసి, ఒకదానికి ప్లస్ ఉంది మరొక దానికి మైనస్ ఉంది, కానీ మధ్యలో ఉంది ఆ రెండింటిని కూడాలని ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే పెద్ద సంఖ్యలో నుంచి చిన్న సంఖ్యను తీసివేసి పెద్దదానికి ఏ సైన్ ఉంటే ఆ సైన్ పెట్టాలి. అర్థమైందండి? ఒకదానికి ప్లస్ మరొక దానికి మైనస్, అంటే ఫస్ట్ ఇచ్చిన దానికి మైనస్ ఉండొచ్చు, సెకండ్ ఇచ్చిన దానికి ప్లస్ ఉండొచ్చు. ఎలాగైనా ఫస్ట్ ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా ఏదున్నా సరే ఇలా వేరు వేరు గుర్తులు ఉన్నప్పుడు కూడాల్సి వస్తే, వేరు వేరు గుర్తులు ఉన్నప్పుడు కూడాల్సి వస్తే ఏం చేయాలి? పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని తీసివేసి పెద్దదాన్ని గుర్తు పెట్టాలి. రెండింటికి ప్లస్ ఉంటే కూడి ప్లస్ పెట్టాలి, రెండింటికి మైనస్ ఉంటే కూడి మైనస్ పెట్టాలి. ఒకదానికి ప్లస్ ఒకదానికి మైనస్ ఉంటే పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని తీసివేసి పెద్దదాన్ని గుర్తు పెట్టాలి. అదే ఇప్పుడు ఇంటూ, ఇప్పుడు వరకు మనం కూడికలు తీసివేతల గురించి మాట్లాడుతున్నాం. ఒకవేళ ఇంటూ కానీ భాగాహారం ఉంటే ఏం చేయాలి? ఇంటూ ఉన్నప్పుడే చెబుతాం. ప్లస్ ఇంటూ ప్లస్, రెండు ప్లస్ అయితే వాటిని గుణిస్తే మనకు వచ్చే answer plus. Minus into minus, రెండు మైనస్ అయితే వారింటిని గుణిస్తే మనకు వచ్చే ఆన్సర్ మైనస్. రెండింటిని మైనస్ ఉన్నప్పుడు ఆ రెండింటిని గుణిస్తే మైనస్ వస్తుంది. ఒకదానికి ప్లస్ మరొక దానికి మైనస్ ఉందనుకో, అంటే రెండు వేరు వేరు గుర్తులుంటే గుణిస్తే మనకు మైనస్ వస్తుంది. అది ఎలాగైనా ఉన్నాయి, plus into minus minus, minus into plus, అప్పుడు కూడా వేరు వేరు గుర్తులు ఉన్నాయిగా మైనస్. సారీ, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ కూడా ప్లస్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అవుతుంది, మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ప్లస్ అంటే ఒకటే గుర్తుల్ని గుణిస్తే ప్లస్ వస్తుంది, ఒకటే వేరు వేరు గుర్తుల్ని గుణిస్తే మైనస్ వస్తుంది. ఇంతే లాజిక్. ఒకటే గుర్తుల్ని గుణిస్తే ప్లస్ వస్తుంది అంటే రెండు ప్లస్లైనా అయి ఉండాలి, రెండు మైనస్లైనా అయి ఉండాలి. అప్పుడు గుణిస్తే ప్లస్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం అప్డేట్ చేద్దాం. ఎలాగ? ఈసారి plus into plus into plus గుణించుకుంటా వెళ్ళాలి. ప్లస్ ఇంటూ ప్లస్, రెండు ప్లస్లు అయితే గుణిస్తే ప్లస్ వస్తుంది కదా. ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్, అక్కడ ఇక్కడ వరకు ప్లస్ వచ్చింది. ఈ ప్లస్తో దీన్ని గుణించాలి. ప్లస్ ఇంటూ ప్లస్, మళ్ళీ again plus into plus plus. బాగుంది. ఒకవేళ ఇదే విధంగా మైనస్ ఉందనుకో, minus into minus into minus, that is equal to minus into minus, రెండు మైనస్లను గుణిస్తే ఏమైతే ప్లస్. ఇప్పుడు దీంతో ఈ ప్లస్ ఇంటూ మైనస్, ఇప్పుడు గుర్తులు మారిపోయినాయి. ప్లస్ ఇంటూ మైనస్ ఏమైంది? ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అయింది. రెండు వేరు వేరు గుర్తులను గుణిస్తే ఆన్సర్ మైనస్ వస్తుంది. అర్థమైందండి? ప్లస్లు ఎన్ని ఉన్నా గుణిస్తే ప్లస్సే వచ్చింది, కానీ మైనస్లు మూడు ఉన్నప్పుడు, మూడిట్లకి మైనస్ ఉన్నప్పుడు గుణించుకుంటా వెళ్ళినప్పుడు ఆన్సర్ మైనస్ వచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే 3 అనేది బేసి సంఖ్య, మైనస్లు అనేవి బేసి సంఖ్యలో, అంటే 3 మైనస్లు ఉన్నాయి అనుకో, గుణించే నెంబర్లు 3 ఉన్నాయి అనుకో నెగిటివ్ నెంబర్స్, అప్పుడు వచ్చే ఆన్సర్కి నీకు మైనస్ వచ్చింది. అలా గుర్తుపెట్టుకోకపోయినా ఎలాగైనా చేసుకుంటే వెళ్ళలేదు. ఒకవేళ minus into minus into minus into minus ఇలా ఉందనుకో, అప్పుడు ఏంటి? Minus into minus plus, plus into minus, ఇక్కడ ప్లస్ వచ్చింది ఇక్కడికే, దాంతో తర్వాత ఉన్న మైనస్ ప్లస్ ఇంటూ మైనస్ ఏమైంది? Minus, minus into minus, minus into minus, రెండు సేమ్ గుర్తులు, సేమ్ గుర్తులు గుణిస్తే ప్లస్. అంటే 4 ఉన్నాయి అనుకో, 4 అనేది ఏంటి? సరి సంఖ్య. సరి సంఖ్యలో నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయనుకో, అంటే మైనస్లు ఉన్నాయనుకో, గుణించుకుంటే వెళ్ళేటప్పుడు ప్లస్ వచ్చింది. బేసి సంఖ్యలో ఉన్నాయనుకో మైనస్ వచ్చింది. ఇది గుర్తుపెట్టుకుంటే ఓకే. ఇక్కడ మొదటి ప్రశ్న చూద్దామండి. క్రింది విధంగా ఉన్నట్లు పూర్ణ సంఖ్యల జతలను రాయండి. మొత్తం -7 అవ్వాలంటండి. ఆన్సర్ మొత్తం -7 అవ్వంట. నువ్వు ఎలాగైనా తెప్పించుకోవచ్చు. ఎలాగో చెప్తా చూడండి ఒకసారి. ఇప్పుడు నేను -10 తీసుకున్నాను అనుకో, మొత్తం అంటే కూడాలి +3. ఇప్పుడే చెప్పానండి, ఒకదానికి మైనస్ మరొక దానికి ప్లస్ ఉంటే పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని మైనస్ చేసి పెద్దదాన్ని గుర్తుపెట్టాలి. ఇక్కడ 10కి మైనస్ ఉంది, 3కి ప్లస్ ఉంది. పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని మైనస్ చేస్తే 7, మైనస్ గుర్తుపెట్టినప్పుడు -7 అయింది, అయిపోయింది. అర్థమైందా? నెక్స్ట్ చూడండి, భేదం 8 అగునట్లు రుణపూర్ణ సంఖ్యల జతలను రాయండి. భేదం 8 అవ్వాలంట. భేదం 8 అవ్వాలంటే ఏం చేయాలి? ఇక్కడ ఇంకా జతలో అనేవి మీ ఇష్టం వచ్చినట్లు రాయొచ్చు. ఇదిగో ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం -7 రావాలి. నేనంటాను -20 + 13 సరిపోయిందా? -20 + 13 రాసిన ఎంత వచ్చింది? పెద్ద 20లో నుంచి 13 మైనస్ చేసామనుకో ఏడైనా, పెద్దదానికి మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టచ్చు. అలా నీ ఇష్టం వచ్చిన 100 నెంబర్లైనా రాయొచ్చు, 1 2 కాదు 100 నెంబర్లైనా రాయొచ్చు. నెక్స్ట్ చూడండి, భేదం -10 అంటే తీసేస్తే -10 రావాలంట. అంటే పాజిటివ్ నెంబర్ పెద్దది ఉండాలి ఇక్కడ, అంతే సింపుల్ లాజిక్. ఇక్కడ చూడండి, 20లో నుంచి భేదం -10 రావాలి. ఓకే, దేన్ని మైనస్ చేద్దాం అంటే 30ని మైనస్ చేసేద్దాం, తీసేద్దాం 30ని. 20కేమో ప్లస్ ఉందండి, 30కేమో మైనస్ ఉందండి. పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని తీసేయాలంటే పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని తీస్తే 30లో నుంచి 20 తీస్తే 10, 30కి ఏ సైన్ ఉంది -10, అలా పెట్టాలండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడు, -10 రావాలి కదా, నేనంటాను ఇక్కడ 100 వేసాం అనుకో, -110 వేసుకో, అయిపోయింది. 110లో 100 మైనస్ చేయాలి. అసలు 100లో 110 మామూలుగా నువ్వు తీయగలవా? నీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, 110 రూపాయలు కట్టేయగలవా? కట్టలేవు కదా, 10 రూపాయలు అప్పు మిగిలిపోద్ది, అదే చూపించాలి. 110లో 100 తీసే 10, ఇంకా 10 రూపాయలు బ్యాలెన్స్ ఉంది, మైనస్ అయిపోయింది. ఆ విధంగా పెట్టాలి. ఇప్పుడు మొత్తం 0 అవ్వాలంటే మొత్తం 0 ఎప్పుడైతే అంటే ఒకటే కాన్సెప్ట్ అండి. ఎప్పుడైనా సేమ్ నెంబర్కి ప్లస్ సేమ్ నెంబర్కి మైనస్ ఉంటే ప్లస్ 8 మైనస్ 8, ఇప్పుడు నీకు 0 అయిపోద్ది. ప్లస్ 100 మైనస్ 100, ఒకటి ప్లస్ ఒకటి మైనస్ సేమ్ వాల్యూ ఉన్నప్పుడు ఆన్సర్ 0 అయిపోతుంది. అర్థమైందండి? ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడు, భేదం 8 అగునట్లు రుణపూర్ణ సంఖ్యల జతలను రాయండి. భేదం 8 అవ్వాలంట. 8. ఇప్పుడు నేనేం రాస్తా చూడు, 18 మైనస్ 10 = 8 రాయొచ్చా రాయలేమా? రాయొచ్చు. 12 మైనస్ 4 8 రాయొచ్చా రాయలేమా? రాయొచ్చు. 10 మైనస్ 2 ఎంత? 8. 100 మైనస్ 9. భేదం నాకు 8 కావాలి, నీకు ఇష్టం వచ్చిన నెంబర్లో రాసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకొకటి చెప్పి ఇక మీకు ఇస్తాను. మొత్తం -5 అగునట్లు ఒక ధనపూర్ణ సంఖ్య ఒక రుణపూర్ణ సంఖ్యను రాయండి. ఓకే, రాసేద్దాం చూడండి. మొత్తం అండి -5 అవ్వాలండి, నేను రాస్తా చూడండి. ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు రాయొచ్చు, వాటిని తీసేస్తే 5 రావాలి. ఏమిలా -5 అంటే రుణ సంఖ్య పెద్దది, అందువల్ల మనకి ఆన్సర్ రుణ సంఖ్య వచ్చింది. మనకి అప్పు ఎక్కువ ఉంది కాబట్టి చివరికి అప్పు వచ్చింది. రుణ సంఖ్య నేను అప్పుడప్పుడు అప్పు అంటూ ఉంటాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను 10 రూపాయలు తీసుకున్నాను, 10 రూపాయలు నా దగ్గర ఉన్నాయి, కట్టడానికి వెళ్ళాను. నాకు అప్పు 5 రూపాయలు మిగలాలంటే -15. 10లో నుంచి 15 మైనస్ చేయగలనా? చేయలేనుగా. 10 మైనస్ 15 అంటే -5. పెద్ద సంఖ్యలో నుంచి చిన్న సంఖ్యను తీసివేయాలి. 15లో 10 తీసేయాలి. 10కి ప్లస్ ఉంది, ఏమీ లేదంటే ఏమీ లేదనుకోమాకండి, ముందు ప్లస్ ఉన్నట్టు. 10లో నుంచి 15 తీయలేవు కాబట్టి 15లో నుంచి 10 తీసి 15 ముందు మైనస్ గుర్తుంది కాబట్టి నువ్వు మైనస్ పెట్టాలి ఆన్సర్కి, -5 అంతే. ఇట్లా నీ ఇష్టం వచ్చినట్టు రాసుకో. ఇప్పుడు ఇక్కడ 18 రాశారనుకో, 18 కంటే ఒక 5 పెద్ద ఉన్న నెంబర్ని తీసుకోవాలి, 23. 23లో నుంచి 18 మైనస్ చేస్తే 5 -5. ఓకే, ఇలా ఇక నీకు ఇష్టం వచ్చిన సంఖ్యలు రాసుకోవడమే. ఓకేనా? తర్వాత చూడండి, ఒక క్విజ్లో మూడో ప్రశ్న మీరు చేయండి. భేదం ఈసారి 3 రావాలి అంటే ధన సంఖ్య కంటే రుణ సంఖ్య 3 పెద్దది తీసుకుంటే పని అయిపోద్ది. ఏ నెంబర్ అయినా తీసుకో, ఒక 3 పెద్దగా ఉండాలి దానికంటే. ఒక క్విజ్లో 3 వరుస రౌండ్లో మూడో ప్రశ్న చెప్తున్నా. ఏ జట్టు స్కోరు 40 10 0 మరియు బి జట్టు స్కోరు 10 0 -40. ఏ జట్టు ఓకే, ఏ యొక్క స్కోర్లు రాశాడు 40 ప్లస్ 10 ప్లస్ 0, 40 ప్లస్ 10 50, 50 0 కలిపితే 50. బి జట్టు స్కోర్లు కూడా రాశాడు 10 ప్లస్ 0 ప్లస్ -40. ఎలా చేయాలి? 10 10కి 0 కలిపితే 10. కూడేటప్పుడు ఎలా చేయాలంటే ప్లస్ ఉన్న వాటిని కూడుకొని ప్లస్ పెట్టుకోవాలి, ఏమి పెట్టకపోయినా ప్లస్ పెట్టినట్టే. కానీ మైనస్ ఉన్న వాటిని మాత్రం కూడి మైనసే పెట్టాలి. ఇక్కడ ఒక్క మైనస్ ఉంది, 10 మైనస్ 40. ఏమంటే 10 మైనస్ 40 అంటే ఎలా చేయాలి? ఇప్పుడు రెండు గుర్తులు వేరు వేరు ఉన్నాయి చెప్పాము ఆల్రెడీ. గుర్తులు వేరు వేరు ఉన్నప్పుడు పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని మైనస్ చేసి పెద్దదాన్ని గుర్తు పెట్టాలి. 40లో 10 మైనస్ చేస్తే 30. పెద్దదాని గుర్తు ఏంటి? మైనస్. సో ఆన్సర్ -30. ఈ విధంగా చేయాలి. ఓకేనా? ఎవరు ఎక్కువ స్కోర్ చేశారు? ఏమండి అసలు మీరు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మైనస్, ఇప్పుడు 50 ఎక్కువ, -30 ఎక్కువ? మైనస్ అని ఉంది అంటే వాడికి అప్పు అని. అప్పు ఉన్నవాడు ఎప్పుడు ఎక్కువ అవ్వడం. మైనస్ ఉన్న నెంబర్లు ఎప్పుడు ఎక్కువ అవ్వవు, ప్లస్ ఉన్న నెంబర్లే ఎక్కువ అవుతాయి. ఓకేనా? 50 అనేది ఎక్కువ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. దిగువ ప్రవచనాలను సత్యం చేయడం కొరకు ఖాళీలను నింపండి. రాసేత్మ ఈజీగా ఈజ్వల్ టు రాకుండా నేను 1 2 చెప్తే మీరు మిగతా చేయండి. -5 ప్లస్ -8 is equal to -8 plus dash అన్నాడు. ఈక్వల్ అవ్వాలండి. ఇదిగో ఈ -8 ఇక్కడ ఇచ్చాడు, బాగుంది. ఇది కూడా ప్లస్ ఇచ్చాడు అంటే ఇక్కడ -5 ఉంటే సరిపోతాయి. అర్థమైందా? సేమ్ ఉండాలంటే సేమ్ సేమ్ ఉండాలి. దీన్ని ఎల్హెచ్ఎస్ అంటారు. ఈజ్వల్ టుకి ఎడం వైపు ఉన్నది ఎల్హెచ్ఎస్, ఈజ్వల్ టుకి కుడివైపు ఉన్నది ఆర్హెచ్ఎస్. కూడేటప్పుడైనా తీసివేసేటప్పుడైనా సేమ్ సేమ్ ఉన్నాయనుకో అప్పుడు సమానం అవుతాయి. -53 ఇక్కడ ఉంది, ప్లస్ -53 ప్లస్ ఎంత రాస్తే సేమ్ -53 వస్తుంది. -53కి 0తో కూడితే -53 వచ్చింది. ఏ సంఖ్యతో కూడినప్పుడు మైనస్ సేమ్ నెంబర్ వస్తుంది అంటే 0తో ఏ సంఖ్యనైనా 0తో కూడినప్పుడే అదే సంఖ్య వస్తుంది. 0 తప్పించి ఒక్క నెంబర్ వేరే నెంబర్తో కూడిన నెంబర్ అనేది మారిపోతుంది. Simple logic. 17ని ప్లస్ 15ని ఏ అంకెతో కూడినప్పుడు 0 వస్తుంది. ఎలా వచ్చినప్పుడు సేమ్ నెంబర్ యొక్క మైనస్తో కూడినప్పుడు ప్లస్ 17 ఉంది కదా, అక్కడ నువ్వు -17తో కూడితే ప్లస్ 17 -17 కట్ అయిపోయి ఆన్సర్ 0 వస్తుంది. సింపుల్. ప్లస్ 17 ఫర్ ఎగ్జాంపుల్ -18 ఇచ్చారు. -18 ఏ సంఖ్యతో కూడితే 0 వచ్చింది? -18ని ప్లస్ 18తో కూడితే 0 వచ్చింది. అంతే. 18 రూపాయలు అప్పు ఉంది, 18 రూపాయలు కట్టేస్తే 0 అయిపోద్ది. అర్థమైందా? 18 రూపాయలు అప్పు ఉందనుకో, వెళ్ళి 18 రూపాయలు డబ్బులు కట్టేస్తే మన అప్పు 0 అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ 13 ప్లస్ ఈ నాలుగో క్వశ్చన్ చూడండి. 13 ప్లస్ -12 ఈజీ. ఇదిగో 13 ప్లస్ -12 ప్లస్ డాష్, ఇది ఇక్కడ వరకు ఇచ్చాడండి. ఇక్కడ ఆర్హెచ్ఎస్లో -7 ఇచ్చాడు కాబట్టి ఇక్కడ నువ్వు కూడా -7 పెట్టుకోవాలి. ఎల్హెచ్ఎస్లో ఆర్హెచ్ఎస్లో సమానంగా ఉంటే సరిపోతుంది. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ ఏమిచ్చాడు? -4 ప్లస్ 15 -3, మొత్తానికి అయ్యే కదా. -4 ప్లస్ 15 ప్లస్ 3 సమానంగానే ఉన్నాయి, నో ప్రాబ్లం. ఈ విధంగా మొదటి అభ్యాసం అనేది పూర్తయింది. ఇప్పుడు రెండో అభ్యాసం చూద్దామండి. క్రింది వాటి లబ్ధాలను కనిపెట్టండి. లబ్ధాలు పెట్టేటప్పుడు ముందే చెప్పేస్తున్నా, plus into plus is equal to plus, minus into minus is equal to plus. రెండు సమాన గుర్తులను గుణిస్తే ప్లస్ని ప్లస్ని గుణిస్తే ప్లస్ వస్తుంది, మైనస్ని మైనస్ని సేమ్ నెంబర్లను గుణిస్తే ప్లస్ వచ్చింది. ప్లస్ ఇంటూ మైనస్ డిఫరెంట్ నెంబర్ని గుణిస్తే మైనస్ వస్తుంది. ఇక ఆల్రెడీ కాన్సెప్ట్ చెప్పాను కాబట్టి సమ్మలు చెప్పేస్తున్నాను చూడండి. 3 ఇంటూ 3 ఇంటూ -1, 3కి ప్లస్ ఉంది, -1 అంటే దానికి మైనస్, ప్లస్ ముందు గుర్తులను గుణించాలి. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్, ఇప్పుడు నెంబర్ని గుణించుకో, 3 1 3 -3 సరిపోయిందా? -1 Plus 225, minus into plus minus, ఒక్క 225 225 సరిపోయిందా? తర్వాత చూడు, minus 21 into minus 30, minus into minus minus into minus ఏమైపోద్ది? ప్లస్ 21 మూళ్ళు, 21 మూళ్ళు 63, పక్కన 0, 630 ప్లస్ 630. ఆ విధంగా చేయాలి. ఇప్పుడు ఇంకో సమ్ చెప్తుంది చూడండి. మైనస్ డి సమ్ చెప్తున్నా, మైనస్ ఇంటూ మైనస్ ఏమైంది? ప్లస్ 316 ఇంటూ 1 316 అయిపోయింది. అంటే గుర్తులను మనం ముందుగా గుణించాలి, గుర్తులను గుణిస్తే సరిపోతుంది. ఇక్కడ ఒకటి గుర్తు చూడండి, మైనస్ ఇంటూ ఓకే ఆన్సర్ ఏదన్నా సరే మనకు ఒకటేనండి, అన్నిటినీ మొత్తం మీద సున్నాతో గుణించాలి. సున్నాతో గుణిస్తే ఎంత ఆన్సర్ అయినా సున్నా అయిపోతుంది. సున్నాకి ప్లస్ కానీ మైనస్ కానీ రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ సున్నాతో గుణిస్తున్నాం కాబట్టి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. 15 ఇంటూ 0 0 అయిపోయింది. 0 ఇంటూ మైనస్ 18, అసలు మైనస్ 0 ప్లస్ 0 మొత్తం మీద అక్కడ ఆన్సర్ 0 అయిపోద్ది. ఇక్కడ చూద్దాం చూడండి మూడోది ఎఫ్ మైనస్ ఇంటూ మైనస్, ఇక్కడ వరకు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయింది, తర్వాత ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అయింది. ఓకే, 12 11 132, 12 11 132, 132 పదులు, 132 పదులు 1320. ఆన్సర్ 1320. 1320కి ప్లస్ పెట్టినా పెట్టకపోయినా పెద్దగా ఏం కాదు. ఓకే, నెక్స్ట్ ముందు గుర్తులు గుణించాలి జీసంలో. ఇప్పుడు నేను ఒకసారి గుర్తులు గుణిస్తాను చూడు. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్, ఇక్కడ వరకు మైనస్ వచ్చింది, తర్వాత minus into plus minus plus వచ్చింది. ఓకే, 9 3 27. ఆన్సర్ని ఫస్ట్ పక్కన చేసుకోండి, ముందు ఆన్సర్ ప్లస్ వచ్చింది అర్థమైపోయింది కదా. ఇప్పుడు 9 3 27, 27 తర్వాత 6, 27 6, 6 7 42, 4 6 7 12, 4 16, 162 ప్లస్ 162. ఈ విధంగా లెక్కలైతే ఆన్సర్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు తర్వాత సమయంలో మీరు చేస్తారా? ఇదిగో చూడండి, మైనస్ 18 మైనస్ 5 మైనస్ 4 అంటే సైన్ ఏమొచ్చిందో చెప్తా, గుణించుకొని మీరు వేయండి. మైనస్ ఇంటూ మైనస్, ఇక్కడ చూడండి 3 మైనస్లు ఉన్నాయి, 3 మైనస్లే 3 ఉన్నాయి, అంటే బేసి సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడ మనకి మైనస్ వస్తుంది. మైనస్లు బేస్ సంఖ్యలో ఉంటే 3 మైనస్లో 3 అనేది బేస్ సంఖ్య కాబట్టి మైనసే వస్తుంది ఆన్సర్కి. గుణించేయండి, 18ని 5ని 4ని మూడింటిని గుణించండి, 18 ఐదులు చేయండి, 4తో మళ్ళీ గుణించండి, ఆన్సర్కి మైనస్ అనేది పెట్టండి. తర్వాత చూడండి ఇక్కడ తర్వాత మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, తర్వాత plus into minus minus, minus into plus అంటే ఫస్ట్ మైనస్కి ఇది ఒక్కటి చెప్తా చూడు, మైనస్ 1 మైనస్ 2 మైనస్ 3 ప్లస్ 4. నేను ఓన్లీ సైన్ లేసా, అది మాత్రం గమనించు. Minus into minus plus, plus into minus minus, minus into plus minus.
అయిపోయిందా? ఆన్సర్కి మైనస్ పెట్టాలి. ఇక అన్నిటిని గుణించు, గుణించినప్పుడు ఏ ఆన్సర్ వస్తే ఆ ఆన్సర్ని మనం పెట్టుకోవాలి. ఇదే విధంగా జే సమ్ కూడా చేయండి. ఇక్కడ నుంచి మనం స్పీడప్ చేద్దాం సమ్స్ని, ఓకేనా? అంటే ప్రతి సమ్ము చెప్తాం కానీ స్లో అవ్వకూడదు కదా, మీకు కూడా బోర్ కొట్టకూడదు. ఇక్కడ చూడండి, 18 ఇంటూ 7 ప్లస్ మైనస్ 3 ఇలా చేయాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఇది ఎల్హెచ్ఎస్, ఇది ఆర్హెచ్ఎస్, రెండు సమాన సరి చూడండి అనగానే అర్థం ఏంటంటే ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ సమానంగా రావాలి. ఇది కాన్సెప్ట్. నేను ఒక సమ్మ చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. ఎలా చేయాలో ఫస్ట్ చెప్తా. 18 ఇంటూ 7 ప్లస్ మైనస్ 3 ఎప్పుడైనా చేయాలంటే బ్రాకెట్ని ముందు సాల్వ్ చేయాలి, అది గుర్తుపెట్టుకో. చూడండి, 18 ఇంటూ ఈ బ్రాకెట్లో ఏముందంటే 7 ప్లస్ మైనస్ 3, 7 ప్లస్ మైనస్ 3, రెండు గుర్తులు ఒకే చోట ఉన్నాయి. ప్లస్ ఇంటూ మైనస్, అప్పుడు ఇంటూ చేయాలి బ్రాకెట్ అంటే లోపల, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ 7 మైనస్ 3, ఇది బ్రాకెట్లో ఉంది కదా అలా ఉంచు. 18 ఇంటూ 7 మైనస్ 3 ఆన్సర్ ఎంత అండి? 4. ఓకే, 18 నాలుగులు, ఇక్కడ 18 నాలుగులు ఎంత వచ్చింది? 72. అంటే ఎల్హెచ్ఎస్ నీకు ఎంత వచ్చిందంటే 72 వచ్చింది. ఇప్పుడు ఆర్హెచ్ఎస్ కూడా చేద్దాం. ఆర్హెచ్ఎస్ కూడా చేస్తే అక్కడ కూడా నీకు 72 వచ్చేసింది అనుకో, అదే నీ ఆన్సర్. చూద్దాం చూడండి, 18 ఇంటూ 7 అలాగే ప్లస్ 18 ఇంటూ మైనస్ 3. ఓకే, 18 ఏళ్ళు 10 ఏళ్ళు 70, 7 8 56, సో మొత్తం మీద 126. ఇక్కడ చూడు, ఇక్కడ ముందు గుణించాలంటే నువ్వేం చేయాలి? ఇదిగో ఇది గుణించడం ఉంది. గుణించాలంటే ముందు ఏం చేయాలి? గుర్తులను గుణించాలి. 18కి ప్లస్ ఉంది, 3కి మైనస్ ఉంది. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ 18 3 54, 6లో 4 మైనస్ చేస్తే 2, 12లో 5 మైనస్ చేస్తే 72. ఇందాక ఆర్హెచ్ఎస్ 72, ఎల్హెచ్ఎస్ 72 వచ్చింది, ఇప్పుడు ఆర్హెచ్ఎస్ కూడా 72 వచ్చింది. కాబట్టి ఆన్సర్ అనేది సమానంగా వచ్చింది. ఆ విధంగా చేశారు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ చెప్తున్నా చూడండి, బి ప్రశ్న చూడండి. మైనస్ 21 మైనస్ 4, ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలంటే మైనస్ 21 ఇంటూ మైనస్ 4 ప్లస్ మైనస్ 6, మైనస్ 21 ఇంటూ మైనస్ 4 ప్లస్ మైనస్ 6. ఎలా చేయాలో ఒకటి చేసి చూపిస్తా చూడండి. మైనస్ 21 ఇంటూ ఇక్కడ బ్రాకెట్లు ఉన్నది కదా, మైనస్ 4 ప్లస్ ఇంటూ మైనస్, బ్రాకెట్ అంటే ఇంటూ లోపల, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ 6. ఇప్పుడు రెండిటికి మైనస్ ఉంది, ఏం చేయాలి? కూడి మైనస్ పెట్టాలి. మైనస్ 21 ఇంటూ గుర్తులు మైనస్, రెండింటికి మైనస్ ఉన్నప్పుడు కూడి మైనస్ పెట్టాలి. 6 4 కూడితే 10. ఓకే, ఇక్కడ వరకు అయింది. ఈ రెండింటి మధ్యలో ఏముంది? ఇప్పుడు ఇంటూ ఉంది. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ 21 ఇంటూ 10 210. ఇక్కడ ఆన్సర్ ఎంత వచ్చిందంటే 210 వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇది ఎల్హెచ్ఎస్. ఇప్పుడు ఆర్హెచ్ఎస్ కూడా చూడాలి. ఆర్హెచ్ఎస్లో ఏముందో చెప్తున్నాడు.
21 ఇంటూ -21 ఇంటూ 4, -21 ఇంటూ -4, రెండింటికి మైనస్ ఉంటే గుణించి మైనస్ పెట్టాలి. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, 21 నాలుగులు 48. ఓకే, తర్వాత ప్లస్, ఇక్కడ ప్లస్ ఉంది, -21 ఇంటూ -6. సో ఇక్కడ ప్లస్ వేసుకో, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయింది కాబట్టి ప్లస్ వేస్తాను. ఇదిగో మైనస్ ఉంది, 21 మైనస్ ఉంది, 6కి మైనస్ ఉంది, గుణిస్తున్నాను. 6 1 6, 6 2 12, మొత్తం మీద ఓకే 126. 126 వస్తుంది. ఇక్కడ 21 ఇంటూ -4 మొత్తం మీద ఏమొచ్చింది? ఓకే అండి, సారీ, ఇక్కడ 4 2 8 కదా, నేనే రాంగ్ చేశాను అక్కడ. అంటే ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. 4 1 4, 4 2 8, ఇది 84, ఇది 126, మొత్తం మీద 210 అండి ఆన్సర్. ఓకేనా? LHS 210 వచ్చింది, RHS కూడా 210 వచ్చింది. చెక్ చేసే విధానం అది. మీరు ఈ ప్రశ్నలు జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే అక్కడే మీకు 4 ఆప్షన్స్ ఇచ్చి 4 ఆన్సర్లో కింది వాటిలో సరైనది ఏదో చెక్ చేయండి, లేదా సరిగ్గా ఏదో చెక్ చేయండి అంటాడు కుదురుగా. ఏదైనా పూర్ణ సంఖ్య 4 అయినా -1 ఇంటూ 4 విలువ దేనికి సమానం అన్నాడు. -1 ఇంటూ 4 విలువ దేనికి సమానం అంటే నువ్వు దాన్ని ఒక ఈక్వేషన్ లాగా రాయి అని అర్థం. మనం లాస్ట్ టైము బీజగణితంలో చేసాం చూసారా, ఈ -1 చూడండి, 4 విలువ అనేది మారదు. ఏదైనా పూర్ణ సంఖ్య 4 అయినా -1 ఇంటూ 4 విలువ దేనికి సమానం అన్నాడు. చూడండి, -1 ఇంటూ 4 విలువ అన్నాడు కదా, దాని బదులు నేను ఏ అని పెట్టుకున్నాను అనుకో, -ఏ. అదే కనుక -2 ఇంటూ ఏ అంటే -2a. అంటే ఆ విలువ అనేది మారకుండా ఉండిద్ది. దేని విలువ దేనికి సమానం అన్నప్పుడు ఒక వేరియబుల్ చరరాశిని తీసుకొని మనం పెట్టాలన్నట్టు. రైట్. -1తో గుణించగా క్రింది వాటిని లబ్ధంగా ఇచ్చు పూర్ణ సంఖ్యను కనుగొనండి. చూడండి, -22ని -1తో గుణిస్తాడంటండి. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయింది కదా, 22 1 22. అట్లాగా ఇంకా వేరే నెంబర్లు ఇచ్చాడు. -1ని 37తోను, -1ని 0తో గుణించండి. 0తో గుణించినప్పుడు ఆన్సర్ 0 అయిపోద్ది. 37తో గుణించినప్పుడు -37 అవుద్ది. ఇక్కడ -37 కాదు ఇచ్చింది, ఇక్కడ ఆన్సర్లో ఏమో ఇక్కడ -37 ఇచ్చాడు, క్వశ్చన్లో 37 ఇచ్చాడు. సరే మనం 37తోనే చేద్దాం, క్వశ్చన్ ఉంది కాబట్టి. -1 ఇంటూ 37 అయితే చేస్తే -37 వస్తుంది. ఓకేనా? అదే -1 ఇంటూ -37తో చేస్తే అప్పుడు 37 వచ్చింది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ నాలుగోది చూడండి, -1 ఇంటూ 5తో ప్రారంభించి -1 ఇంటూ -1 వచ్చినట్లు వేరు వేరు లబ్ధాలతో అమరికను రాయండి అన్నాడు. ఇక్కడ చూడండి, -1 ఇంటూ 5 -5, -1 ఇంటూ 4 -4. ఆ -4ని -5 ప్లస్ 1 అని రాసుకోవచ్చు.
-1 ఇంటూ 3 -3, -3ని -4 ప్లస్ 1 ఎలా రాసినా ఒకటే. మీరు ఇక్కడ ఆన్సర్స్ అనేవి చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, అభ్యాసం 1.3, ఇదే లాస్ట్ అభ్యాసం అండి ఇందులో.